అందరికీ నమస్కారం.
మైకులు కొంచెం కింద పెట్టు, కింద పెట్టు. ఓకే ఓకే, కింద పెట్టు.
నాకు అత్యంత ప్రీతిపాత్రమైన మిత్రుడు బ్రహ్మారెడ్డి ఆహ్వానం మేరకు ఇక్కడ వీరుల పండుగ మొట్టమొదటిసారిగా చూడటానికి వచ్చాను. ఈ నేను గుంటూరు జిల్లాలో చదువుకున్నప్పటి నుంచి ఇలా మాచర్ల అలా సైడ్ వెళ్ళాం కానీ ఇలా కారంపూడి రావటం కానీ ఇలాంటివి ఎప్పుడు జరగలేదు. బట్ ఈ రోజు నిజంగా ఇక్కడికి వచ్చినా చూస్తుంటే చాలా పెద్ద పండుగ వాతావరణం ఉంది. ఇది చాలా అంటే ఒక చరిత్ర ఇక్కడ క్లియర్ గా కనపడతా ఉంది. అంటే నేను ఎంతసేపు మనకి 1100 1200లో జరిగే ప్రాంతంలో జరిగిన చరిత్ర అంటే సహజంగా కనుమరుగైపోయి ఉంటది, మనకి ఏమీ కనపడదు. కానీ ఇక్కడ చరిత్ర చాలా క్లియర్ గా కనపడేట్టుగా అన్ని రెడీగా ఉన్నాయి. ఇది ఒక మంచి పర్యాటక ప్రదేశంగా అవటానికి చాలా ఆస్కారం ఉంది. చంద్రబాబు నాయుడు గారు కూడా దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెడతా ఉన్నారు పర్యాటకం మీద. సో ఆ రకంగా ఈ పల్నాడు చరిత్ర ప్రపంచ ప్రజలందరికీ తెలిసి, అలాగే ఇది మంచి పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందుతుందని ముఖ్యంగా మా బ్రహ్మారెడ్డి అన్న అందుకు తగిన చర్యలుగా తీసుకోగల సమర్థుడు. అంటే మంచి అత్యంత నిజాయితీ వ్యక్తి, అంత కష్టపడి ఇక్కడ ఒక స్వాతంత్రం తీసుకొచ్చాడు. ఆయన కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.